కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో ఈరోజు ఐదవది. దీన్ని నాగ పంచమి లేదా గరుడ పంచమి అని పిలుస్తారు. ఇదేమిటి? నాగులంటే పాములు, గరుడు అంటే పాములకి శత్రువు. అయితే నాగపంచమి కావాలి, కిందటి రోజు నాగుల చవితి కాబట్టి, లేదా గరుడ పంచమి కావాలి. అంతేగాని నాగపంచమి పూర్తిగా దానికి విరుద్ధంగా గరుడ పంచమి ఏమిటిది అని అనుకోకూడదు. ప్రాచీనులు ఏ పేరు పెట్టినా దాంట్లో విశేషమైన అర్థం లోపల దాగి ఉంటుందనే యథార్థాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. అంచేతనే పూర్వం రోజుల్లో పెద్దలు అనేవారు, నీకేదైనా అనుమానం వచ్చిందా, స్పష్టమగ్రే భవిష్యతి, పైకి చదవరా, పైకంటే గొంతు పెంచని కాదు, మీదికి చదువు, ఇంకా మీది భాగాన్ని చదువు, నీకు తెలిసిపోతుంది అనేవారు. ఎంత చక్కనైనటువంటి నిదానించే తనం దాంట్లో దాగుంది. ఇప్పుడు ఆ నేపథ్యంలో నాగపంచమి, అంతేకాక గరుడ పంచమి అనే ఈ రెంటి యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. ఇది భాగవత కథ ఆధారంగా ఉండేటటువంటిది తప్ప ఏదో ఉబుసుపోకకి రాసినటువంటి కథ మాత్రం కాదు. రమణకం అనే పేరు కలిగినటువంటి ఓ ద్వీపం ఉంది. ఆ ద్వీపం నిండా పాములు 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 పాములు, విపరీతంగా పాములు. ఓసారి ఆకాశంలో అలా వెడుతూ పెద్దదైనటువంటి దృష్టి శక్తి, అంటే ఎంతో ఎత్తు నుంచి కిందికి చూసి ఏముందో పసిగట్టగలిగినటువంటి దృష్టి శక్తి ఉన్నటువంటి గరుడు కిందికి చూశాడు. అన్ని పాములు కనిపించే, ఆహా ఎంత అదృష్టవంతుణ్ణి, ఓ చేను నిండా బ్రహ్మాండంగా పంట కనిపిస్తూ ఉంటే ఎంతగా అందరూ ఆనందపడతారో, ఇంత భోజనం మాకు ఈ సంవత్సరం నిండుగా దొరికిందని, అలా నాకు ఇన్ని పాములు ఆహారంగా దొరుకుతున్నాయంటే ఎంత సంతోషం అని అనుకోవడం తడుగానే ఒక్కసారి అలా పెద్ద రెక్కలతో, పెద్ద శరీరంతో, పెద్ద కళ్ళతో, బాగా పదునైనటువంటి ముక్కుతో, బాగా బిరుసైనటువంటి గోళ్ళు కలిగిన రెండు పాదాలతో ఒక్కసారి వచ్చి ఎన్ని పాములు దొరికితే అన్ని పాముల్ని ఎత్తుకు వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోవడమే కాదు, వాటిని దూరంగా ఓ చెట్టు మీదకి తీసుకువెళ్ళి కాళ్ళ గోళ్ళలో బిగించినటువంటి పాముల్ని అవి ప్రాణబాధతో విలవిలలాడిపోతూ ఉంటే ఆ చెట్టు కొమ్మకి ముక్కునోసారి ఇటు అటు అనుకుని బాగా పదునెక్కేలా చేసుకుని పెద్దదైనటువంటి పర్వతం మీద చదునైనటువంటి భూమిని గమనించుకుని అక్కడ పెట్టి ఏ పాము కూడా పారిపోకుండా ఉండేలాగా ఒక కాలితో అదిమి పట్టి ఇంకొక కాలితో దాన్ని చీల్చి ముక్కుతో కొరికి అలా తింటూ ఎన్ని ఎన్ని పాముల్ని రోజుకు తినేసేవాడో తెలిసేది కాదు. దాంతో పాములన్నీ ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని గరుడు రాగానే ఒక్క నిమిషం మా ప్రార్థన వినవయ్యా అన్నాయి. ఏమిటి? రోజు ఇలా ఈ మా పాము సంతతిని అన్నిటినీ తినేయడం కంటే మేమే రోజుకు ఒక్క పాము చొప్పున నీకు అదిగో అక్కడ ఏర్పాటు చేస్తాం, దాన్ని బలిబండ అని పిలుస్తాం. అంటే బలికి ఆహారంగా పెట్టబడేటటువంటి ప్రదేశం రాయి అంచేత బలిబండ అని పేరు పెడతాం. నువ్వు అక్కడికి వచ్చి అక్కడ పెట్టబడ్డటువంటి పాముని తిను. అది బాగానే ఉందనిపించింది గరుడుడికి. ఎందుకని? అన్ని పాముల్ని తీసుకువెళ్ళినా అన్నిటినీ తినలేక ఆకలి పూర్తిగా తీరిపోయాక ఏం చేయాలో తెలియక తలల్ని కొరికేసి కొన్నిటిని, సగం తిని కొన్నిటిని అలా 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 ముక్కలు ముక్కలుగా చేసేస్తూ ఎందుకు ఇలా చంపేస్తున్నాను అని ఒక క్షణంలో అనిపిస్తూ ఉండేది కూడా గరుడుడికి. అంచేత గరుడికి ఆలోచన వచ్చి, అయితే సరే రోజుకొక్కొక్క పెద్దదైనటువంటి శరీరం కలిగిన బలమైన లోపల కావలసినంత మాంసం ఉన్నటువంటి పాముని మాత్రమే పెట్టాలి సుమా, లేకపోతే మళ్ళీ మొత్తం అందరి మీద దాడి చేస్తానని బెదిరించాడు. లేదు, ఖచ్చితంగా మంచి పాముని మాత్రమే నీకు సమర్పిస్తాం. పాముని సరైనటువంటి దాన్ని, పెద్ద శరీరం ఉన్నదాన్ని, రక్త మాంసాలు బాగా ఉన్నటువంటి దాన్ని కానీ ఇయ్యకపోయారో మొత్తం పాములన్నింటినీ నాశనం చేస్తానని బెదిరిస్తూ వెళ్ళిపోయాడు గరుడు. వెళ్ళిపోబోయే ముందు మళ్ళీ ఈ పాము జాతి నాయకుడు అన్నాడు, నువ్వేం భయపడకు, మొదట్లో మేము ఇయ్యకూడదు అని వ్యతిరేకించాం, ఇప్పుడు మేమందరం ఓ మాట మీద నిలబడి నీకు ఖచ్చితంగా మంచి పాముని ఇస్తాము అన్న తర్వాత మాట తప్పే జాతి కాదు మా పాపజాతి. పాపజాతి అంటే పాము జాతి కలిపితే సమాసం పాపజాతి అవుతుంది, మా పాము జాతి అలాంటిది కాదు. ఆనందించి వెళ్ళిపోయాడు గరుడు. అప్పటి నుంచి రోజుకొక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క పాము చొప్పున గరుడికి ప్రత్యేకంగా ఆ బలిబండ మీద పెడుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు ఒక్కొక్క పాముని వాడు తీసుకువెళ్ళడం, చక్కగా తినడం, సరైనటువంటి సమయానికి మళ్ళీ వస్తూ ఉండడం, ఇలా సాగిపోతూ ఉంటే ఆ దేశానికి సంబంధించిన రాజపుత్రుడు జీమూతవాహనుడు అనేటటువంటి వాడు ఓసారి ఈ పరిస్థితిని గమనించాడు. పాము జాతి దగ్గరికి వచ్చాడు. దుఃఖపడకండి, రోజుకొక్కొక్కడు చొప్పున ఇలా మీరు పంపిస్తూ ఉంటే ఎంతకాలం ఈ విధమైనటువంటి ఊడిగాన్ని చేస్తారు, ఎంతకాలం మీ పాము జాతి సంఖ్యని తగ్గించుకుంటూ వెళ్ళిపోతారు, ముందు నాటికి పాము అనే జాతిలో ఏ ఒక్కటి కూడా లేకుండా పోతుంది, దీనికి ఏదైనా ప్రతిక్రియ ఒకటి ఆలోచించాలి కదా అన్నాడు.
మాకేం తెలుస్తుందయ్యా? వాడి పెద్ద శరీరం, చెప్పలేనంత పెద్దవైన రెక్కలు, ఆ రెక్కల్ని ఆడించేటటువంటి సందర్భంలో వచ్చేటటువంటి గాలికి కొట్టుకుపోతూ ఉంటాం. అంత బలమైనటువంటి గాలిని వీస్తాయి ఆ రెండు రెక్కలు. ఆ శరీరానికి ఉండేటటువంటి రెక్కలు ఒకసారి అలా మామూలుగా వాలితే చాలు మా మీద మొయ్యలేనంత బరువు. కళ్ళు పెద్దవి, ఆ ముక్కైతే మరీ పదునెక్కినటువంటి కత్తిలా ఉంటూ ఉంటుంది. చివరి భాగం మరీ సూటిగా ఉంటూ ఉంటుంది. అంచేత మాకు భయం. దాని తోక మరింత పెద్దది ఆ గరుడుని తోక. అంచేత మేము ఎదిరించలేం. మమ్మల్ని అడిగినట్లయితే నువ్వు కూడా ఆ సాహసాన్ని చేయకు అన్నాయి. చేయదలిచినటువంటి వాడిని నన్ను నిరోధించకండి, నిరుత్సాహపరచకండి. ధైర్యంగా మీ జాతి రక్షణ కోసం నేను ఈ పనికి పూనుకున్నాను అన్నాడు ఆ జీమూత వాహనుడు, రాజపుత్రుడు. అన్నట్టుగానే మర్నాడు పాము ఏ విధంగా నల్లనైనటువంటి రూపం కలిగి ఉంటుందో అలాంటి నల్లని వస్త్రాలని ధరించి చూడగానే పామే అని అనిపించేలా ఆ బలి బండ మీద పాము ఎలా అయితే అలా ముడుచుకుని ఉంటుందో ప్రాణ భయంతో ఇక చచ్చిపోబోతున్నాననే ఆలోచనతో నిరాశతో అలాగే ఉన్నాడు. ఒక్కసారిగా గరుడు వాలాడు. వాలి వెంటనే ఒక్కసారి తన బలమైనటువంటి కాళ్ళ గోళ్లతో గట్టిగా బంధించి అలా ఎగిరిపోతూ ఉంటే ప్రతినిత్యం పాములన్నీ విలవిలలాడిపోతూ ఉండేవి. రోజుకొక్కొక్క పాము చొప్పున తీసుకువెడుతూ ఉంటే కింద ఉన్న పాములన్నీ పెద్దగా ఏడుస్తూ ఉండేవి. ఆ తన కాలి గోళ్ల మధ్యలో ఉండేటటువంటి పాము చాలా దుఃఖపడుతూ విలవిలలాడిపోతూ ఉండేది. ఆ పరిస్థితి ఏం కనిపించట్లా ఈ ఎత్తుకుపోబడుతున్నటువంటి ఈ జీమూత వాహనుడిని చూస్తూ ఉంటే. అది వ్యక్తి శరీరం అని అనుకోలే, పామే అనుకున్నాడు. మధ్యలో అనుమానం వచ్చింది. ఉన్నటువంటి ఆ జీమూత వాహనుని శరీరపు భారం దూరంగా తీసుకువెళ్ళిపోబోతూ ఆ చెట్టు మీద ఒకసారి అలా పెట్టి ముక్కుని ఇటు అటు పదును చేసుకునే విధానం ఇవన్నీ లేకుండా నేరుగా పర్వతం మీద ఉండేటటువంటి చతురస్ర ఆకారపు చర్య మీద పెట్టాడు. వెంటనే ఆ పైన ఉన్నటువంటి వస్త్రాన్ని తీసివేశాడు. జీమూత వాహనం ఒక మనిషి కనిపిస్తున్నాడు. ఎవరు నువ్వు గద్దించాడు. నేను ఆ దేశపు రాజపుత్రుణ్ణి, పేరు జీమూత వాహనుణ్ణి. నీ ఆహారాన్ని తీర్చడం కోసం పాములకి ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాను. నేనేమీ పాము దేశానికి రాజు కాదు, పాములకి ప్రభువుని కాదు. కేవలం నీ క్షిత్ బాధ ఆకలిని తీర్చడం కోసం వచ్చాను.
అయితే చంపేస్తాను, చంపే, అందుకోసమే నేను ఇక్కడికి వచ్చాను అనేసరికి గరుడుకు ఆలోచన కలుగుంది. ఎందుకు వీడు ఈ విధంగా చేస్తున్నాడు? మోసం చేయడానికా, మరేదైనా మరేదైనా అని. అయితే ఏం చేయమంటావు, తినేయమంటావా? ఖచ్చితంగా తిను అనేసరికి చాలా బాధ అనిపించింది. వాళ్ళందరి ప్రతినిధిగా జీమూత వాహనుడు ఇలా వచ్చాడు అని. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? గరుడే స్వయంగా అడిగాడు జీమూత వాహనుడిని. దయచేసి పాము జాతిని అలా చంపివేయడం మానే అని అనగానే అతడికి కూడా చిన్న పరివర్తన కలిగి గరుడికి గరుడు అన్నాడు, జీమూత వాహన, వాళ్ళ ప్రతినిధిగా వచ్చి మొత్తం పాము జాతిని రక్షించాలని అనుకుంటున్నావు కదయ్యా, నాకెందుకో నువ్వు నీ ప్రవర్తన, నీ వినయం, నీ విధానం నన్ను ఎదిరించక ఉన్నటువంటి పద్ధతి ధోరణి ఆనందం అనిపించి ఏ పామైనా సరే చంపబడకుండా ఉండేటటువంటి విధానాన్ని ఒకటి ఏర్పాటు చేస్తాను. అంతేకాదు, ఏ పాము వ్యక్తిని అలా చంపేసేటటువంటి తీరు లేకుండా పద్ధతిని ఏర్పాటు చేస్తాను అని గారుడ మంత్రాన్ని ఉపదేశించాడు జీమూత వాహనునికి. గారుడ మంత్రం అంటే ఏ పామైనా కానీ వచ్చినట్లయితే ఆ పాము ఎదురుగా ఈ గారుడ మంత్రాన్ని చెప్పినట్టయితే ఆ గరుడునికి సంబంధించిన మంత్రం కారణంగా పాము గబగబగబగబా వెనక్కి వెళ్ళిపోతుంది. అటువంటి గారుడ మంత్రాన్ని ఈ గరుడే స్వయంగా జీమూత వాహనికి ఉపదేశిస్తే జీమూత వాహనుడు మొత్తం వెనక్కి తిరిగి వచ్చి ప్రాణాలతో తిరిగి వచ్చినటువంటి అతన్ని అందరూ నాగజాతి జిల్లు చూస్తూ ఉంటే ఈ మంత్రాన్ని ఉచ్చైర్నాదంతో పలికి వారందరి చేతను అనిపించి ఈ పాముల యొక్క మొత్తం అందరి జీవితాన్ని రక్షించడమే కాక పాము ఎవరినైనా కానీ కాటు వేసినా వారందరూ జీవించేందుకు వీలుగా ఈ గారుడ మంత్రాన్ని వాళ్ళకి చెప్పాడు. ఈ పాము జాతి బాధ లేకుండా ఉండేందుకని జనానికి చెప్పాడు. జనానికంటే వ్యక్తులకి చెప్పాడు. ఆ సర్ప గారుడ మంత్రాన్ని ఆ సందర్భంలో విన్నటువంటి వారి ద్వారానే లోకానికి వ్యాప్తమైంది. దాదాపు పది ఇరవై సంవత్సరాల క్రితం వరకు కూడా ఎవరికైనా పాము కాటు వేసింది అని అనగానే ఆ గారుడ మంత్రాన్ని చదివేందుకు కొందరు ప్రత్యేకంగా ఉంటూ ఉండేవారు. నిరంతరం ఆ పాము మంత్రాన్ని అలా మననం చేసి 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 పాము మంత్రాన్ని సాధించినటువంటి వాళ్ళు ఉండేవారు.
ఈవేళ రోజుల్లో ఏదైనా పిల్లాడికి ఉద్యోగం లేదండి, అమ్మాయికి పెళ్లి కావటం లేదు, నాకు అనారోగ్యం తగ్గడం లేదు, ఏదో ఇట్లాంటివన్నీ చెప్పగానే ఎవరో పాపం అమాయకు బ్రాహ్మణ పండితుడు చెప్పేవాడు, ఇదిగో ఈ మంత్రం చదువుకో అని. అనగానే ఆ రోజు రోజంతా ఓపిక ఉన్నంతసేపు చదివేసేసి, రాలేదండి ఉద్యోగం, పెళ్లి కుదరలేదండి, అనారోగ్యం నాకు తీరలేదండి అనేస్తున్నారు. ఏదైనా మాట అనడానికి కొంత బుద్ధి ఉండాలి. తెలుగులో సామెతను చెప్తూ ఉండేవారు మా అమ్మగారు, ఈ ఆలయంలో శంకరుడికి ప్రదక్షిణాన్ని కానీ చేసినట్లయితే సంతానం కలుగుతుంది అని ఎవరో చెప్పారట. ఆమె ప్రతి చుట్టుకి అంటే ప్రతి ప్రదక్షిణకి కూడా అలా గర్భాన్ని ఇలా ఎత్తేమన్నా పెరిగిందేమో చూసుకుంటూ ఉండేది. ఏమన్నా బుద్ధి ఉందా నిజంగా ఆ పిల్లకి? అలా ఏదైనా మంత్రం చెప్పగానే రెండు రోజులు మూడు రోజులు గబగబా చదివేసేయడం, ఏమన్నా ఫలితం వచ్చిందా అని చూసుకోవడం. అలా కాదు. ఓ లావైనటువంటి ఇనుప బద్దీ ఉన్నట్టయితే అది దేన్నైనా తెగ్గొట్టాలి చెట్టుని అన్నా, లేదా ఏ పశువునైనా వధించాలి అని అన్నా తగినంత పదును రావాలి అంటే ఆ ఇనుప బద్దీని బాగా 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 అరగదీస్తే తప్ప అది సాధ్యం కాదు. అలాగే ఎవరైనా మంత్రాన్ని కానీ ఇచ్చినట్లయితే మననాత్ త్రాయతైతి మంత్ర కాబట్టి ఆ మంత్రాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఎన్ని మార్లు దీన్ని మననం చేస్తే మంత్రంగా అయి రక్షిస్తుందో చెప్తాడు కూడా ఆ కాలంలో. అన్ని మార్లు మననం చేసినట్టయితే తప్పక ఆ మంత్రం ఫలించి తీరుతుంది, అనుమానం లేదు. పూర్వం రోజుల్లో చాలామందిని పాము కాటు నుంచి రక్షించినటువంటి ఎందరో వృద్ధులు, పెద్దలు, మంత్రశాస్త్రాన్ని గట్టిగా ఆపోషణ పట్టిన వాళ్ళు ఉంటూ ఉండేవారు. అటువంటి సర్పగారుడ మంత్రం పాములు కరిచినప్పటికీ ఇబ్బంది లేకుండా వ్యక్తిని బతికించగలిగిన మంత్రం. అంతేకాక పాము జాతికి కూడా మనం వ్యక్తుల్ని కాటు వేయకూడదు అనేటటువంటి అభిప్రాయాన్ని కలిగించే మంత్రం గారుడ మంత్రం. అది కార్తీక మాసంలోని శుద్ధపక్ష పక్షంలోని ఐదవ రోజున, అంటే నాగ పంచమి రోజున అంటామే, ఈ పంచమి రోజున ఇవ్వబడింది కాబట్టి దీన్ని నాగపంచమి లేదా గరుడ పంచమి అని పెద్దలు పిలిచారు. ఇక మరో విశేషం కూడా ఉంది. పాములకి వ్యక్తులకి పోలిక ఉంది. ఇదేమిటి? పాములకి వ్యక్తులకి పాలికి పోలిక ఎందుకు ఉంటుంది? పాము నేల మీద అలా వెడుతూ ఉంటుంది, వ్యక్తి నిలువుగా నడిచి వెడుతూ ఉంటాడు. పాము అనేది భూమికి సమాంతరంగా వెడుతూ ఉంటే, వ్యక్తి భూమికి లంబాకారంగా ఉంటే పోలిక ఏమిటి అనేయద్దు. ఏదైనా సరే చివరి వరకు విని అప్పుడు చెప్పాలి.
పాముకి రెండు నాలుకలు ఉంటాయి. ఎక్కడైనా సరే పాము అస్తమానం నాలుకలు అంటూ ఉంటుంది, అప్పుడు రెండు నాలుకలు కనిపిస్తాయి. వ్యక్తి కూడా రెండు నాలుకల వాడే. ఇటు తిరిగి ఈ మాట మాట్లాడతాడు, మళ్ళీ అదే నోటితో అటు తిరిగి ఇంకో మాట మాట్లాడతాడు. ఒక మాట మీద నిలబడ నిలబడేటటువంటి లక్షణం లేనటువంటి వాడు మనిషి చేత ఆ పాముకి ఇతనికి దగ్గర పోలుకుంది. పాము ఇప్పుడు వంకర వంకరగానే నడుస్తూ ఉంటుంది. వ్యక్తి కూడా అలాగే వంకర వంకర నడకలతో ఉంటాడు. ఈ రోజున ఏ నడకతో ఉన్నాడో రేపు ఆ నడకతో ఉంటాడనే నమ్మకం ఏమాత్రం లేదు. ఖచ్చితంగా అలా వంకర వంకరగానే నడుస్తూ ఉంటాడు. పాము ఎవరినైనా కాటేసినట్టయితే ఆ కాటు వేయబడ్డటువంటి వ్యక్తి విలవిలలాడిపోతూ ప్రాణం పోతుందనే దుఃఖంతో అలా ఉంటే, దూరం నుంచి చూస్తున్నటువంటి ఈ కాటు వేసిన పాము అలా చూస్తూ ఉంటుంది. ఆ బాధని వాడు అనుభవిస్తూ ఉన్నప్పుడు గమనిస్తూ ఉంటుంది తప్ప అయ్యో నేను ఇలా చేశానా అని అనుకోనే అనుకోదు. అదే పద్ధతిగా వ్యక్తి కూడా ఎవరికో అపకారాన్ని కలిగించిన మాటని చెప్పడమో లేక చేష్టని చేయడమో చేసి తాను చేసిన ఆ పనికి అవతలి వ్యక్తి విపరీతంగా బాధపడిపోతూ ఉన్నటువంటి దశలో చూసి అయ్యో అలా జరిగిందా అని అనుకోనే అనుకోడు. అసలు తన కారణమే ప్రమేయమే లేదు అతడు బాధపడ్డంలో అనే తీరుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. పాముకి మనిషికి దగ్గర పోలికలు ఉన్నాయి. ఎవరైనా ఒకవేళ చంపడానికంటూ కానీ వచ్చినట్టయితే అమాంతంగా ఎండుటాకుల కింద నుంచి గబగబగబ పారిపోతూ కనిపించకుండా వెళ్ళిపోతుంది పాము. వ్యక్తి కూడా అంతే, తాను చేసిన అపకారాన్ని గమనించి అమాంతంగా ఎవరైనా కానీ తనని చంపడానికో దాడి చేయడానికో వస్తూ ఉంటే అలా తప్పించుకుని పారిపోతాడు వ్యక్తి కూడా. ఇలా అనేకమైనటువంటి పోలికలు పాముకి వ్యక్తికి కూడా ఉన్నాయి. ముఖ్యమైనది ఒకటి చెప్పుకుని విషయంలోంచి వేరే జారిపోకుండా ఉండాలి కాబట్టి మరో మాట అనేసుకుని ముగిద్దాం ఆ అంశాన్ని అంతవరకు. పాముకి ప్రతి నెల వచ్చినప్పుడల్లా కూడా కుబుసము అని ఒకటి ఏర్పడుతూ ఉంటుంది, తల నుండి తోక చివరి భాగం వరకు. ఆ బాగా మందంగా ఏర్పడేటువంటి తెల్లదైన కుబుసం కారణంగా కళ్ళు కూడా దానికి కనిపించవు. ఎవరైనా తన్ని చంపేస్తారేమో అనేటటువంటి భయంతో విపరీతంగా వణికిపోతూ ఉంటుంది.
అలాంటి సందర్భానికి ముందే అది రెండు దగ్గరగా చెట్లు నిలబడి ఉంటే ఆ చెట్ల మధ్యలో తలని దూర్చుకుని ఆ కుబుసాన్ని చిట్లగొట్టుకుని యువతలకి రావాలి కాబట్టి ముందే ప్రత్యేకంగా ఒక స్థలాన్ని ఎంచుకుంటుంది. ఆ కుబుసం ఇక కళ్ళ మీదకి వచ్చి కళ్ళ దృష్టిని కూడా కప్పేయబోతోంది అన్నప్పుడు ఆ చెట్టు దగ్గరే తిరుగుతూ ఆ రెండు చెట్ల మధ్యలోనూ తలని పెట్టి ఇటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి ఆ ముఖం మీద ఉండేటటువంటి కుబుసం విడిపోయేటటువంటి దశలో విపరీతమైన బాధని పొందుతూ పొందుతూ ఎవ్వరికీ అపకారాన్ని చేయకూడదు, నాకు వచ్చినటువంటి కష్టం ఇతరులకి రాకూడదు అని తాత్కాలికమైనటువంటి పశ్చాత్తాపాన్ని పొందుతుంది. వెంటనే ఒకసారి ఎప్పుడైతే ఆ తల కళ్ళ మీద ఉండేటటువంటి కుబుసం కాస్త చిట్లి విడిపోతుందో ఒక్కసారి దాంట్లోంచి లేచి బుస్సుమని ఒకసారి కోపమైనటువంటి దృష్టితో చూస్తూ ఎవడు దొరుకుతాడా కాటు వేద్దామని చూస్తుంది. మనిషి కూడా అంతే. అనారోగ్యం వచ్చిన వేళ, కష్టం తీవ్రమైనది వచ్చినటువంటి వేళ, ఇంకెప్పుడూ ఎవరికి అపకారం చేయకూడదని మంచంలో పడున్నటువంటి వ్యక్తి అనుకుని ఎప్పుడైతే వ్యాధి తగ్గిపోతుందో, కష్టం తీరిపోతుందో, మళ్ళీ ఒకసారి పాత రూపాన్ని ధరించి ఎవరికి అపకారం చేద్దాం అని అనుకుంటాడు. తనకి సహజ స్వభావం అది కాబట్టి. అంచేత గారుడ మంత్రాన్ని ఏ గరుడే స్వయంగా ఉపదేశించాడో దాన్ని గమనించుకుని మనలో ఏవైనా అలాంటి సర్పలక్షణాలు కాని ఉంటే వాటిని తొలగించుకోవలసిన రోజు ఇది అని ఈ నాగ పంచమి గరుడ పంచమి రోజు మనకి తెలియచేస్తూ ఉంటుంది. కొందరికి సహజంగా ఇతరులకి అపకారం చేయడం అనేది చాలా చాలా అలవాటుగా ఉంటూ ఉంటుంది. అంతటి గొప్పదైన రోజు అపకారాన్ని చేయకూడదనేటటువంటి ఆ దృక్పథాన్ని కలిగించేటటువంటి రోజు ఇది. అంచేతనే పెద్దలు ఏం చేశారంటే ఈ రోజున సర్పబాధ లేకుండా ఉండడానికి, అంటే పాములు ఏ విధంగానూ మన్ని ప్రాణం తీయడానికి రాకుండా ఉండేలాను, అంతేకాక మనకి ఏవైనా సర్పలక్షణాలు ఇట్లా ఇతరుల్ని బాధ పెట్టాలనేటటువంటి లక్షణాలు ఉండకుండా ఉండేందుకును నాగస్తోత్రాన్ని ఈ విధంగా చేయమని చెప్పారు. దాన్ని ఒక్కసారి చెప్తాను.
ఫణీశ్వర ఫణివర ఫణామణి విభూషణ ఫలద ఫలహస్తశ్చ ఫుల్లాంబుజ విలోచన ద్విషట్కర్ణో ద్విషద్బాహు దీన సంతాపనాశన దందశూకేశ్వరో దేవో దివ్యో దివ్యాకృతిర్దమః. ఈ శ్లోకాన్ని కానీ చదువుకున్నట్లయితే నాగ భయం ఉండనే ఉండదు అని తెలియచెప్పారు ప్రాచీనులు. ఈ శ్లోకాన్ని చదువుకుని అటువంటి పాపపు ఆలోచనలు, ఇతరులకి కష్టాన్ని కలిగించాలనేటటువంటి ఊహలు లేకుండా ఉండాలి అని తెలియజేస్తూ, అలా అందరూ ప్రయత్నిస్తే అది మొదటి రోజులోనే సాధ్యం కాదని కొన్నాళ్ళకి సాధ్యమై తీర్ తీరుతుందని తెలియచేస్తూ, రేపటి రోజున స్కంద షష్ఠి కాబట్టి కుమారస్వామికి సంబంధించిన షష్ఠీ తిథి ఆరవ రోజు కాబట్టి ఆ కుమారస్వామి పుట్టుక, కుమారస్వామికి సంబంధించిన జనన విశేషాలు తెలుసుకుందాం. నేటికి స్వస్తి.